కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు రామచంద్రారెడ్డి గారితో పాటు మిగతా ఉపాధ్యాయ సోదరులకు, ఉపాధ్యాయ సోదరీమణులకు ఈ వార్షికోత్సవం సందర్భంగా వేరే పాఠశాల నుంచి వచ్చినటువంటి పిల్లల యొక్క మేకప్ విషయంలో కానీ వారి అన్ని కూడా ఈ రకంగా మీ ముందు నృత్యాలు చేయడానికి డెకరేషన్ అనేటువంటి కార్యక్రమాల్లో వచ్చినటువంటి మిగతా పాఠశాల యొక్క ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులారా, ఈ సందర్భంగా మరొకసారి పిల్లల యొక్క తల్లిదండ్రికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. మరి పాఠశాల యొక్క వార్షికోత్సవం సందర్భంగా మరి మనం ఎందుకు పెట్టుకుంటామంటే, మన పాఠశాలలో మన ఉపాధ్యాయులు, మన ప్రధానోపాధ్యాయులు ఏ రకంగా పిల్లలకు విద్యను అందిస్తా ఉన్నారు, విద్యతో పాటు ఆటల్ని, పాటల్ని, మరి ఈరోజు తల్లి తండ్రి తర్వాత గురువే కాబట్టి మరి వాళ్ళు మన పిల్లల్ని ఏ రకంగా, మట్టిలో మాణిక్యాలు ఉంటాయని తెలుసు, కానీ మట్టిలో మాణిక్యాలు తయారు చేసినటువంటి ఈ దేశంలో మరి అయితే మూలస్తంభమైనటువంటి ఉపాధ్యాయులు ఈ రకంగా మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను తయారు చేయడానికి వారు చేస్తున్న కృషిని మీరు ఈరోజు చూస్తా ఉన్నారు. అందుకొరకే మీరు ఒకసారి ఈ ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా ప్రధానమైంది, శ్రేష్టమైంది. ఈ నవ నిర్మాణాన్ని, నవ భారత నిర్మాణాన్ని కావచ్చు, మన పిల్లల యొక్క భవిష్యత్తు కావచ్చు, మన దేశం యొక్క భవిష్యత్తుని తయారు చేసే వాళ్ళు ఉపాధ్యాయులు అని చెప్పి వారికి గట్టిగా మీరు అందరూ చప్పట్లతోటి మరి స్వాగతం పలుకాలి. తల్లిదండ్రుల దగ్గరనే మరి పిల్లలు ఎక్కువ సమయం ఉంటారు. ఆ తర్వాత ఉపాధ్యాయుల దగ్గరకు వస్తారు. తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా మీ పిల్లల యొక్క చదువు పట్ల కానీ, పిల్లల యొక్క ఆటల పాటల పట్ల కానీ, ఉపాధ్యాయులు చెప్పినటువంటి మాకు కొద్దిగా మీరు కూడా ఉపాధ్యాయులు చెప్తారు అని చెప్పి మనం వదిలేసుకుంటే, మీరెంతైతే పిల్లలను ఉపాధ్యాయులు చెప్పినటువంటి విద్యను, ఆటల్ని, పాటల్ని తల్లి తండ్రి కూడా మన ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మన బాధ్యత కూడా ఉంటుంది. అందుకొరకే మీరందరూ కూడా దయచేసి మరి నిజంగా కూడా దీపాయిగూడ ప్రాథమిక పాఠశాలలో 150 మంది పిల్లలు ఉన్నారంటే నిజంగా ఇది మీ తల్లిదండ్రుల యొక్క గొప్పతనం అని చెప్పి, ఈ పాఠశాల యొక్క మరి ఏదైతే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఉందో ఆ కమిటీ వాళ్ళు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. దానికి తగ్గట్టుగా మీరు తల్లిదండ్రులు సహకరిస్తున్నారు, గ్రామ పెద్దలు సహకరిస్తున్నారు. కాబట్టి ఈ 41 ప్రాథమిక పాఠశాలలో మన జైనథ్ మండలంలో 41 పాఠశాలలో మరి 100% స్ట్రెంత్ ఎక్కువ ఉన్నటువంటి పాఠశాల దీపాయిగూడ అని చెప్పి నేను గర్వపడుతున్నా. ఎందుకంటే నేను ఊరు బిడ్డగా మరి ఈరోజు గర్వపడుతున్నా అంటే దానికి మీరందరే మీరే ముఖ్యమైన భూమిక పోషిస్తా ఉన్నారు. అందుకొరకే దయచేసి ఈరోజు మరి పాటలు వింటున్నాం, ఆటలు చూస్తా ఉన్నాం. నిజంగా మన పిల్లల్ని మరి ఈరోజు వాళ్ళు ఎంత కష్టపడి, వాళ్ళు ఎన్ని రోజుల నుంచి కష్టపడి ఆ రకంగా పిల్లల్ని ఈ స్టేజ్ మీద మరి అంత మంచి ఆటలతో పాటలతో తల్లి తండ్రిని గ్రామస్తులందరినీ కూడా నిజంగా ఆశ్చర్యపరుస్తా ఉన్నారు.